అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక విభాగం బీఆర్టీయు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక కార్మిక పక్షపాతిగా సంఘటిత అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసము అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి విషయం మనందరికి కూడా తెలుసు. వాటిని అర్హులైనటువంటి వారికి, లబ్ధిదారులకు చెందే విధంగా వారు చేపట్టినటువంటి ఇన్సూరెన్స్ పాలసీని ప్రతి సంవత్సరం కూడా అసంఘటిత రంగం బిల్డింగ్ వర్కర్స్ యాక్ట్ కింద వారు ఆరు లక్షల యాభై వేల స్కీమ్ను, ఇన్సూరెన్స్ను మరి ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా మరి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి బిల్డింగ్ వర్కర్స్కు అవగాహన ఉండో అవగాహన లేకో, తెలుసో తెలియకో వారి భద్రత విషయం మరి వారు ఇన్సూరెన్స్ చేసుకోని కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో బీఆర్టీయు బాధ్యత తీసుకొని వరంగల్ వెస్ట్ నియోజకవర్గం కాకుండా నగరంలో అనేక కార్మిక అడ్డాలపైన ప్రతి ఏటా కూడా మరి వారికి ఇన్సూరెన్స్ కూడా చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈసారి కూడా కార్మిక సం సంక్షేమ మాసోత్సవం నిర్వహించాలని చెప్పి మా అనేక కార్మిక సంఘాలు మరి తీర్మానించడం జరిగింది. మరి వారిని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మే డే ఒకటో తారీఖు నుంచి ఈ నెల ఆఖరి వరకు కూడా ఈ కార్మిక సంక్షేమ మాసోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల గురించి వారికి వివరించడం, అదేవిధంగా వారి సంక్షేమం గురించి ఆలోచించటం, వారి ఆరోగ్య పరిస్థితి కూడా అధ్యయనం చేసుకొని ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయటం, అదేవిధంగా వారి విద్యకు కూడా వారి పిల్లలు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు దూరం అవుతున్నారు కాబట్టి గత పదేళ్ళ నుంచి కూడా వారి పిల్లలపైన కూడా ఫోకస్ చేసి కార్మిక వాడల్లో, కార్మిక ఇల్లు తిరుగు తిరుగుతూ వారందరినీ కూడా విద్య వైపు మరి దృష్టి మరలిస్తే ఈరోజు మా కార్మిక లోకం మరి అనేక మరి ఆనాటి ప్రభుత్వాల బెనిఫిట్స్ తీసుకొని మరి రెసిడెన్షియల్ స్కూళ్ళు అయితేనేమి, లేక మరి ఓవర్సీస్ స్కాలర్షిప్లు అయితేనేమి, మరి ఇవన్నీ కూడా పొందుతూ వారందరూ కూడా చాలా మటుకు హండ్రెడ్ పర్సెంట్ మా కార్మిక లోకం లిటరసీ విధంగా, లిటరసీ వైపు నడిపించే విధంగా వారి పిల్లలు కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివే విధంగా కూడా మేము తీర్చిదిద్దినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఇంకా అనేక హక్కులు వారు సాధించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. వాస్తవంగా నూట ఇరవై తొమ్మిది కార్మిక హక్కులు ఉంటే కార్మిక చట్టాన్ని మరి అన్నిటిని కూడా రద్దు చేసి కేవలం నాలుగు కోట్లు తీసుకొచ్చి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తుంటే మరి అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యమై ఈ నెల ఇరవై తారీఖున మరి దేశవ్యాప్తంగా బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. వారికి బంద్ మద్దతుగా మరి బీఆర్ఎస్ పార్టీ అనుబంధం ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా ఆ ఇరవై తారీఖున జరగబోయే బంద్కు కూడా మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నికల హామీలో మరి ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చినటువంటి అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, మరి ఆశా టూ సిబ్బందికి కానీ రావాల్సినటువంటి వేతనాలు ఇస్తలేరు కాబట్టి వారికి కూడా పని భారం చాలా ఇబ్బంది అవుతుంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వారి హక్కుల కోసం కూడా ఈ మాసం అంతా కూడా వారిని చైతన్యవంతం చేసి వారిని సంఘటితంగా చేసి వారి హక్కుల కోసం పోరాడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగులను కూడా మోసం చేసి మరి రెండు డిఏలు రావాలి, ఆ డిఏలు కూడా పెంచి మరి తక్షణమే ఇవ్వాలని చెప్పి మేము ఇబ్బంది మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఆర్టీసీని వెంటనే ప్రభుత్వంలో మరి విలీనం చేయాలి, మరి వారి డిమాండ్ను వెంటనే నెరవేర్చాలి. అదేవిధంగా ఏడవ తారీఖున వారు ఇచ్చే సమ్మెకు మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా మరి ఆర్టీసీ సమ్మెకు మద్దతు తెలుపుతా అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి బీడీ కార్మికులకు ఆనాటి కేంద్ర మంత్రికి ఉన్నటువంటి కేసీఆర్ గారు అనేక రాయితీలు కల్పించడం జరిగింది. కానీ ఈసారి బాధాకరం బీడీ కార్మికులకు మరి రెండు వేల పద్నాలుగే మరి పెన్షన్ కట్ ఆఫ్ చేసిండ్రు. దాన్ని మరి అది రద్దు చేసి పెన్షన్ బీడీ కార్మికులకు కూడా పెన్షన్ వచ్చే విధంగా మరి ఈ కార్యక్రమం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని బీడీ కార్మికుల ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి వారి సంక్షేమం కోసం ఈ మాసం అంతా కూడా మేము ఉద్యమిస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఆటో కార్మికుల నుంచి ఆర్టీసీ వరకు దగా చేసినటువంటి ప్రభుత్వం మరి ఆటో కార్మికులకు, ఆటో సోదరులకు ఇచ్చినటువంటి మరి సంవత్సరానికి పన్నెండు వేలు అన్న డిమాండ్ను మరొక్కసారి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీ ఆటో కార్మికులకు మరి ఖచ్చితంగా అమలయ్యే వరకు కూడా ఆటో డ్రైవర్లకు పక్షాన మేము ఉద్యమిస్తాం, వారికి అండగా ఉంటాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆటో సోదరులందరూ కూడా ఆత్మహత్య దిశగా మరి ముందుకు పోతున్నారు. దయచేసి ఆటో కార్మిక సోదరులకు అందరికీ కూడా ఒక సోదరునిగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఆత్మస్థైర్యంతో ఆటో డ్రైవర్లు ఉండాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వం చేపట్టబోతుంది. మీ సంక్షేమం కోసం నిధి కేటాయించడమే కాకుండా ఆటో డ్రైవర్ల ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి పైన కూడా మేము సమీక్షిస్తాం, మీరు ధైర్యంగా ఉండాలని చెప్పి ఆటో కార్మికులను కూడా మరి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.